Hi friends, power star Pawan Kalyan యొక్క మొట్టమొదటి పాన్ ఇండియా చిత్రం Hari Hara Veera Mallu. ఈ మూవీపై గతంలో పెద్దగా హోప్స్ అయితే లేదనమాట. ఈ మూవీ యొక్క ట్రైలర్ ఫ్యాన్స్ని బాగా సాటిస్ఫై చేసింది. Pawan Kalyan ఎంత శక్తివంతమైన పాత్రలో చూపించినందుకు సోషల్ మీడియాలో చాలా చాలా ఆనందం అయితే వ్యక్తం చేస్తున్నారు పవన్ ఫ్యాన్స్. ఈ చిత్రం ఈ నెల ఇరవై నాలుగున రిలీజ్ కాబోతుంది. డిస్ట్రిబ్యూటర్లో అగ్రిమెంటు, థియేటర్ లాక్ చేయడాలు మొదలైపోయాయి. ఇంకో వారం రోజుల్లో బిజినెస్కి సంబంధించిన వివరాలు కూడా బయటకైతే వచ్చేస్తుంది. ప్రమోషన్లో తొలి అడుగు ట్రైలర్ రూపంలో ఓకే అన్నమాట. కానీ మళ్ళీ అడుగు అంటే అసలైన కొండ ఇంకా ముందుంది. చేతిలో ఉన్న ఇరవై రోజుల్లో పబ్లిసిటీని పీక్స్కి తీసుకెళ్ళాలి. ముఖ్యంగా హిందీ మార్కెట్ని టార్గెట్ చేసుకుంటే బ్రహ్మాండమైన రీచ్ అయితే పెరుగుతుందన్నమాట. ఈ విషయంలో కుబేరా మూవీ విఫలమైంది. కన్నప్ప మూవీ బెటర్గా పర్ఫామ్ అయితే చేసిందనమాట. చావా తరహా కంటెంట్ వీరమల్లులో ఉంది కాబట్టి ఉత్తరాది ప్రేక్షకులకు కనెక్ట్ అవుతుందనే నమ్మకం అయితే ఉంది నిర్మాత అయిన ఏఎం రత్నంకి. అదే జరిగితే Pawan Kalyan యొక్క తొలి pan India blockbuster hit అవుతుందన్నమాట. బాబీ డియోల్ ఔరంగజేబ్గా చేయటం మార్కెట్ పరంగా ప్లస్ అవుతుంది. మరి చూడాలి వీరమల్లు మూవీ ఏ రేంజ్లో హిట్ అందుకుంటుంది అనేది. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.